The lord. యేసయ్య నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పరిశుద్ధాత్మని సహాయంతో మీకు అందిస్తున్నటువంటి వాక్య వర్తమానములు మీకు దీవెనకరముగా ఉండినట్లయితే ఈ వాక్య వర్తమానములను మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళ్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్య, నీకు వందనాలు. ఈ లైవ్ కార్యక్రమంలోనికి ప్రభువా, ఫేస్బుక్ లైవ్లోను యూట్యూబ్ లైవ్లోను నాయన వీక్షిస్తున్నటువంటి ఈ ప్రోగ్రామును చూస్తున్న నీ కుటుంబాలను, నీ బిడ్డలను, నీ యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని ఆశీర్వదించండి. నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ కూడా వెలిగించి మా జీవితాలను ఉన్నతమైన స్థితిలో దీవించమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. చాలా మంచిది. దేవుని యొక్క వాక్యాన్ని ఈ సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. పిల్లరా, మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారో నోటిఫికేషన్ రూపంలో మీకు నేను ఇవ్వబడుతున్నటువంటి ఇస్తున్నటువంటి వాక్య వర్తమానములు మీకు నోటిఫికేషన్ రూపంలోనికి మీకు తెలియపరచబడతాయి. మర్చిపోకండి, మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయటం. తొంభై నాలుగవ కీర్తన, కీర్తనలు తొంభై నాలుగు తొమ్మిదవ వాక్యమును మనం చదువుకుందాం. కీర్తనలు తొంభై నాలుగవ కీర్తన పదమూడవ వాక్యాన్ని చదువుకుందామండి. దయచేసి గమనించండి. తొంభై నాలుగవ కీర్తన పదమూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగుజేయుదువు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. తొంభై నాలుగవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు మరొకసారి మనం చదువుకుందాం. కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు.
యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ఈ రోజున యేసయ్య మనతో మాట్లాడుచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్ట దినములను పోగొట్టి దేవుడు మీకు నెమ్మది కలగజేయబోతున్నాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఈ రోజున యేసయ్య నీ కుటుంబంలో అద్భుతం జరిగించబోతున్నాడు. నీ కష్ట దినాలన్నీ కూడా పోగొట్టి నీకు నెమ్మది ఇవ్వబోతున్నాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నావో ఆ కష్టాన్ని బట్టి కృంగిపోతూ ఉన్నావేమో, ఆ కష్టాన్ని బట్టి దుఃఖముతో ఉన్నావేమో, ఆ కష్టాన్ని బట్టి ఎంతగానో వేదన పడుచున్నావేమో, అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ కష్ట దినాలన్నీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. నీ కష్ట దినాలన్నీ కూడా దేవుడు పోగొట్టబోతున్నాడు. నీ కష్ట దినాలన్నీ కూడా పోగొట్టి తొలగించి నీకు నెమ్మది ఇవ్వబోతున్న దేవుడైన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఈ రోజున అనేక ప్రజలు నీ కష్టాన్ని చూసి, నీకున్న ఇబ్బందులను చూసి, నీకున్నటువంటి ఆర్థిక సమస్యలను చూసి వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టి నీ నుండి దూరంగా ఉండవచ్చు, నిన్ను వదిలిపెట్టి వెళ్ళవచ్చు. అయితే నిన్ను పిలిచిన దేవుడు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవునిలో విశ్వాసం ఉంచావు కనుక ఆయన నిన్ను ఎడబాసే దేవుడు కాడు. నీ కష్టములో దేవుడు తోడుగా ఉంటాడు. నీ కష్టములో దేవుడు కృప చూపిస్తాడు. నీ కష్టములో నిన్ను ఆదరిస్తాడు. నీ కష్టములో నిన్ను బలపరుస్తాడు. నీ కష్టములో నేను ఉన్నానని చెప్పగలిగిన దేవుడు. నీ కష్టములో నీకు సహాయం చేస్తానని నీ కుడి చేయి పట్టుకునే దేవుడైన నిన్ను ఎన్నడూ కూడా ఎడబాసే దేవుడు కాడు, విడనాడే దేవుడు కాడు. ఎందుకంటే నువ్వు దేవుని విశ్వాసం ఉంచావు, క్రీస్తులో నమ్మకం ఉంచావు, దేవుని నమ్మేవు గనుక ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడవడు, ఎడబాయడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఈ రోజున ప్రభువులో విశ్వాసం ఉంచిన మీ కుటుంబాలు, దేవుని మార్గంలో నడుస్తున్న మీ కుటుంబాలు, దేవుని సన్నిధిలో పెరుగుతున్న మీ కుటుంబాలు, దేవుని కొరకు బ్రతుకుతున్న మీ కుటుంబాలు, నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ విచారంలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా దేవుడు నీ శ్రమలు, నీ కష్టాలు తొలగించి నీకు సహాయం చేయగలుగుతాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, దేవునిలో విశ్వాసం ఉంచిన తన ప్రజలను ఎన్నడూ కూడా ఎడబాసే దేవుడు కాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిన్ను మర్చిపోయే దేవుడు కాడు. ఆయన నిన్ను విడవకుండా ఎడబాయకుండా నీ కష్టములో తోడుగా ఉంటాడు.
నీ శ్రమల కాలముతో తోడుగా ఉంటాడు, నీ ఆపత్కాలములో తోడుగా ఉంటాడు. ఈ రోజున లోకములో నిన్నందరూ కూడా విడిచిపెట్టి నీకు దూరంగా ఉండవచ్చు, నిన్ను వెలివేయవచ్చు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. క్రీస్తులో విశ్వాసముంచిన నీవు, దేవుని యందు విశ్వాసముంచిన నీవు, ప్రభువుని నమ్మినటువంటి నీ కుటుంబంలో దేవుడు నీ కష్టాలన్నీ తొలగిస్తాడు. నీ అంతరంగములో, నీ హృదయంలో ఉన్నటువంటి విచారములు, నీ అంతరంగంలో ఉన్నటువంటి వేదన, బాధలన్నీ కూడా దేవుడు తొలగించి, నీ కష్ట దినములన్నీ కూడా తొలగించి నీకు బలమైన కోటగా ఉంటాడు, ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. ఈ రోజున ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ కష్ట దినాలన్నీ కూడా పోగొట్టి నీకు నెమ్మదిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ఆయన. ప్రైజ్ the lord, హల్లెలూయా. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, తొంభై నాలుగవ కీర్తనలో ఇరవై రెండవ వచనం చూస్తే, యెహోవా నాకు ఎత్తైన కోట, నా దేవుడు నాకు ఆశ్రయ దుర్గము. ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుడు నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. దేవుడు నీకు బలమైన కోటగా ఉంటాడు. దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. దేవుడు నిన్ను నీకు అన్ని విషయాల్లో ముందుగా ఉండి నడిపించగలుగుతాడు. ఆయన నీకు ఎత్తైన కోటగా ఉంటాడు. ఆయన నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. ఈరోజు నీకున్నటువంటి కష్టాన్ని బట్టి, నీకున్నటువంటి ఇబ్బందులు బట్టి, బాధలను బట్టి కృంగిపోతున్నావేమో, నలిగిపోతున్నావేమో, అయితే ప్రేమగల దేవుడు, నీ కొరకు రక్తము కార్చిన దేవుడు, నీ జీవితాన్ని మార్చగలిగేవాడు, నీ శ్రమలు తొలగించేవాడు, నీ కష్ట దినములన్నీ కూడా పోగొట్టి నీకు విశ్రాంతిని నెమ్మదిచ్చి నిన్ను రక్షించే గొప్ప అద్భుతమైన దేవుడు ఆయన. ఆయన మాట్లాడుతున్నాడు కదా, ఈరోజు యేసయ్య నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీ కష్ట దినాలన్నీ దేవుడు పోగొట్టబోతున్నాడు. నీ కష్ట దినాలన్నీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. నువ్వు ఈ రోజున ఏ కష్టములో ఉన్నావో, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నావో, ఎటువంటి శ్రమల్లో ఉన్నావో, అయితే దేవుడు చూస్తున్నాడు. నీ కష్టాలన్నీ కూడా తొలగించి నీ జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ కష్టంలో ఉన్నా ఈ రోజున దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ శ్రమను చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ ఇబ్బందులు చూస్తున్నాడు, నీ అప్పులు చూస్తున్నాడు, నీ రోగాన్ని చూస్తున్నాడు, నీకు నీ కలిగినటువంటి అనేకమైన నిందలు అవమానములు చూస్తున్నాడు ఆయన. అయితే దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ కష్ట దినాలన్నీ నేను పోగొట్టి నీకు నెమ్మదిస్తానని మాట్లాడుతున్నాడు. Praise the lord, హల్లెలూయా. చాలా వరకు కూడా ఈ రోజున ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి కష్టాలు గుండా వెళుతున్నారండి. చెప్పుకోలేనటువంటి కష్టాలు, చెప్పలేనిటువంటి ఆ పరిస్థితులు గుండా ఎంతోమంది ప్రజలు అంగలారుస్తున్నారు, ఏడుస్తున్నారు, దుఃఖంతో ఉంటున్నారు. అయితే దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన గొప్ప సహాయకుడైన నీ కష్టములో ఎవరిని నమ్మకు, నీ బాధలో ఎవరిని నమ్మకు, నీ ఇబ్బందుల్లో ఎవరి ఎవరిపైన విశ్వాసం ఉంచుకో, క్రీస్తులో విశ్వాసం ఉంచు. నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు, నీ కొరకై రక్తము కార్చిన దేవుడు, నీ కొరకై ప్రాణమిచ్చిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచినప్పుడు నీ విశ్వాసం నీ జీవితంలో దేవుడు అద్భుతం జరిగిస్తాడు. ఈ రోజున అనాదిగా ఉన్నావా? తండ్రి లేకుండా ఉన్నావా? తల్లి లేకుండా ఉన్నావా? ఈ రోజున దిక్కులేని బిడ్డలుగా ఉన్నారా? ఈరోజు నిన్ను ఎవరు ఆదరించలేని బిడ్డలుగా ఉన్నారా? ఎవరు నీకు తోడుగా లేకుండా ఉన్నారా? ఎవరు నీకు ఆశ్రయముగా లేకుండా ఉన్నారా? అయితే దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నిన్ను విడిచే దేవుడు కాడు, ఎడబాసే దేవుడు కాడు. నీ కష్ట దినాలన్నీ కూడా పోగొట్టి నీకు నెమ్మదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నలభై ఆరో కీర్తనలో మనం చూస్తే, కీర్తనల గ్రంథము నలభై ఆరో కీర్తన నలభై ఆరో కీర్తన మొదటి వచనం చదువుకుందామండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. ఎవరు మనకు ఆశ్రయముగా ఉండరు, ఎవరు మనకు ఆదరించేవారుగా ఉండరు, ఎవరు మనకు సాయం చేసేవారుగా ఉండరు. ఈ రోజున మనుషులపైన విశ్వాసం ఉంచావా? మనుషులు నమ్మావా? మోసపోయావా? అయితే దేవునిలో విశ్వాసం ఉంచు. దేవుడు నిన్ను ఎన్నడూ కూడా మోసము చేయడు, ఎన్నడూ కూడా విడిచిపెట్టడు, ఎన్నడూ కూడా దేవుడు నీకు దూరంగా ఉండడు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు. నీకు స్వాస్థ్యముగా ఉంటాడు, నీకు సొత్తుగా ఉంటాడు, నీలో ఉండి నీతో ఉండి నీకు సహాయం చేయగలుగుతాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది నలభై ఆరో కీర్తనలో మొదటి వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుణ్ణి మనం ఎప్పుడైతే నమ్ముతున్నామో దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ సహాయకుడి పైన విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ రోజున మనుషులు నమ్ముకున్నావా? మనుషులు నమ్మి మోసపోయావా? అయితే యేసు ప్రభుని విశ్వాసం ఉంచినప్పుడు యేసు ప్రభు నమ్మదగిన దేవుడైన ఆపత్కాలములో ఆయన నమ్మదగిన దేవుడిగా ఉంటాడు. నీ కష్టకాలములో నమ్మదగిన దేవుడిగా ఉంటాడు. నీ ఇబ్బందుల కాలంలో నమ్మదగిన దేవుడిగా ఉంటాడు. నిన్ను విడిచిపెట్టేవాడు కాడు, నీకు దూరంగా ఉండే దేవుడు కాడు, నిన్ను ఎడబాసే దేవుడు కాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, కష్టకాలంలో, ఆపత్కాలములో, శ్రమల కాలములో, శోధన కాలములో, ఇరుకులో, ఇబ్బందుల్లో యేసయ్య నిన్ను విడిచిపెట్టకుండా నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడు. ఈరోజున నువ్వు ఏ కష్టంలో ఉన్నావో ఆ కష్టాలన్ని విషయంలో ప్రభు దగ్గర చెప్పండి, ప్రభువా నేను ఈ కష్టంలో ఉన్నాను, ఈ బాధలో ఉన్నానయ్యా, దయచేసి నాకు సహాయం చేయ ప్రభువా. నైనా ఈ కష్టం నుంచి నేను బయటికి రాలేకపోతున్నానయ్యా. అప్పులనే కష్టాలు, రోగమనే కష్టాలు, ఇబ్బందులనే కష్టాలు, ఇరుకనే కష్టాలు, శ్రమలనే కష్టాలు, అనేకమైన కష్టాల్లో ఉన్నానయ్యా, దయచేసి ప్రభువా నాకు సహాయం చేయ ప్రభువా అని దేవుని సహాయం గనుక మీరు కోరుకున్నట్లయితే ఆయన నీ ఆపత్కాలములో, నీ కష్టకాలములో దేవుడు నీకు గొప్ప సహాయకుడిగా ఉంటాడు. గొప్ప సహాయకుడిగా ఉండి నీకు సహాయం చేసి నీ కష్టదినాలన్నీ పోగొట్టి నీకు నెమ్మదిస్తాడు. Praise the Lord, hallelujah.
నిర్గమకాండములో మూడవ అధ్యాయమును చూసినప్పుడు దేవుని ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శత్రువుల మధ్యలో ఉన్నారు. ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా బ్రతుకుతున్నారు. ఎంతో బాధపడుతున్నారు, ఎంతో వేధించబడుతున్నారు, వెట్టి చాకిరీ చేస్తున్నారు. నిజంగా వారిని ఎంతగానో కష్టపెడుతున్నారు. అయితే దేవుడు తన ప్రజల యొక్క బాధను చూసే దేవుడిగా ఉన్నాడు, వారి కష్టాలను చూసే దేవుడిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నేను ఇన్ని కష్టాల్లో ఉన్నాను, ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నాను, ఇన్ని శ్రమల్లో ఉన్నాను, నా దేవుడు నన్ను చూడటం లేదు, నా కష్టాల నుంచి నన్ను యేసయ్య విడిపించటం లేదు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు నీ కష్ట దినాలన్నీ పోగొట్టుకోవడానికి పోగొట్టడానికి దేవుడు ఎప్పుడు కూడా నీకు సమీపంగా ఉంటాడు. నిజంగా తనకు ప్రార్థన చేసే బిడ్డలకు దేవుడు సమీపంగా ఉంటాడు. నిజంగా మొరపెట్టే ప్రజలకు దేవుడు సమీపంగా ఉంటాడు. ఎవరైతే నిజంగా కన్నీరు కారుస్తున్నారో ఆ కష్టాన్ని బట్టి, ఆ బాధలను బట్టి, ఆ శ్రమలను బట్టి దేవుడు మీకు సమీపంగా ఉంటాడు. ఈ రోజున యేసయ్య మాట్లాడుతున్నాడు, నీ కష్ట దినాలన్నీ కూడా నేను పోగొట్టి నీకు నెమ్మది కలగజేస్తాను. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము, నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చూద్దామండి. దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. ఆ ఐగుప్తు ప్రజలు దేవుని ప్రజలను ఎంతగానో వెట్టి చాకిరీ చేపిస్తూ వారిని బానిసలుగా చూస్తూ ఎంతగానో నలగొట్టారు, ఎంతగానో వారిని బాధ పెట్టారు. ఆ పరిస్థితిలో దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు ఆ ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుని బిడ్డలు దేవునికి మొరపెట్టారు, దేవునికి ప్రార్థన చేశారు. దేవుడు విన్నాడు. దేవుడు వారి కుటుంబం, వారి ప్రజల మధ్యలో దేవుడు అద్భుతం జరిగించాడు. చూడండి, నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి, కాబట్టి ఐగుప్తీల చేతుల నుండి వారిని విడిపిస్తానని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. దేవుడు చాలా అద్భుతమైన దేవుడు అండి. ఈ రోజున నీ కష్టాన్ని చూస్తున్న దేవుడు, నీ బాధను చూస్తున్న దేవుడు, నీ శ్రమను చూస్తున్న దేవుడు, నీ అప్పులు చూస్తున్న దేవుడు, నీ రోగాన్ని చూస్తున్న దేవుడు. దేవుని ప్రజలు ఎక్కడో ఐగుప్తు దేశంలో మరి ఐగుప్తీయులు దేవుని బిడ్డలను, ఇశ్రాయేలీయులను శ్రమ పెడుతున్నప్పుడు, బాధ పెడుతున్నప్పుడు, వెట్టి చాకిరి చేస్తున్న చేపిస్తున్నప్పుడు వారు ఎంతగానో నలిగిపోయారు, వారు ఎంతగానో కృంగిపోయారు, ఎంతగానో బాధపడుతూ దేవునికి మొరపెట్టారండి. దేవుడు వారి మొర విన్నాడు, వారి కష్టాలు చూశాడు, వారి బాధను చూశాడు. మోషేతో మాట్లాడుతున్నాడు, మోషే ఇదిగో ఐగుప్తు దేశంలో నా ప్రజలు బాధను అనుభవిస్తున్నారయ్యా, కష్టపెడుతున్నారయ్యా. వారు పెట్టిన మొర నేను విన్నాను, వారి దుఃఖములను నాకు తెలిసినవి కాబట్టి ఇదిగో ఐగుప్తుల చేతులను నేను వారిని విడిపిస్తాను. నువ్వు వెళ్ళి ఆ ఐగుప్తు దేశానికి వెళ్ళి నా ప్రజలను విడిపించుటకు నువ్వు బయలుదేరు అన్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడి మోషేను ఐగుప్తు దేశానికి పంపిస్తాడు. ఈరోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య ద్వారా నీకు గొప్ప విడుదల కలుగుతుంది. యేసయ్య ద్వారా నీ కుటుంబానికి నెమ్మది కలుగుతుంది. యేసయ్య ద్వారా నీ జీవితంలో సమాధానం దొరుకుతుంది. యేసయ్య ద్వారా నీ పాపాలకు క్షమాపణ దొరుకుతుంది. యేసయ్య ద్వారా నీ కుటుంబాలకు గొప్ప విడుదల దొరుకుతుంది. యేసు క్రీస్తుని మీ కుటుంబంలో ఆరాధించినప్పుడు, యేసు క్రీస్తుని మీ కుటుంబంలోనికి ఆహ్వానించినప్పుడు దేవుడు మీ కష్ట దినాలన్నీ పోగొట్టి మీకు నెమ్మది ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. ఐగుప్తు దేశంలో దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు ఎంతగానో బాధపడుతున్నారు, ఎంతగానో వేదన పడుతున్నారు, ఎంతగానో నలిగిపోయారు. ఆ సమయంలో దేవునికి మొరపెట్టారు. చూడు, నా మాట మాట్లాడుతున్నాడు నిర్గమకాండములో మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, పనులలో తమ్మును కష్టపెట్టి వారిని బట్టి వారు పెట్టిన మొర విన్నాను. ఈ రోజున నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నీకు కలిగిన కష్టాన్ని బట్టి మొరపెట్టావేమో, ఏడ్చావేమో, కన్నీరు కార్చావేమో, ప్రార్థన చేస్తున్నావేమో, దేవుని పాదాలు పట్టుకొని ప్రభువా నాకు సాయం చేయ ప్రభువా, నేను ఈ కష్టంలో ఉన్నానయ్యా, ఈ కష్టంలో నుంచి బయటికి రాలేకపోతున్నానయ్యా, దయచేసి నా కష్టాలన్నీ తొలగించయ్యా, నా బాధలన్నీ తొలగించయ్యా, నా శ్రమలన్నీ తొలగించయ్యని దేవునికి మొరపెట్టి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు, నిన్ను విడిపిస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కష్ట దినాలన్నీ కూడా పోగొట్టి నీకు నెమ్మది కలగజేస్తాడు. ఆపత్కాలములో నమ్మదగిన గొప్ప సహాయకుడు మన ప్రభు అయిన యేసయ్య. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ ఆపదలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ రోగముతో ఉన్నావో, ఏ అప్పులో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, ఈ రోజున నీ భర్త నీకు దూరంగా ఉన్నాడా? నీ భార్య నీకు దూరంగా ఉందా? నీ పిల్లలు నిన్ను విడిచిపెట్టారా? ఈ రోజున కోర్టు సమస్యలతో ఉన్నావా? అనేకమైన మాంత్రిక చేతబడి శక్తులతో పీడించబడుతున్నావా? అనేక దయ్యాలతో పీడించబడుతున్నావా? ఈ రోజున నీ శరీరంలో ఉన్నటువంటి బలహీనతలను బట్టి బలహీనపడి కృంగిపోతున్నావా? అయితే నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆయన నీ కష్ట దినాలన్నీ పోగొట్టి నీకు నెమ్మది కలగజేస్తాడు. ఇశ్రాయేలీలు మొరపెట్టినప్పుడు దేవుడు దైవజనుడైన ప్రవక్త అయిన మోషేను పంపించి మోషే ద్వారా ఆ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి దేవుని ప్రజలను విడిపించి బయటకు తీసుకొచ్చి దేవుడు అద్భుతమైన కార్యం జరిగించాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నావో దేవుడు చూస్తున్నాడు. ఆయన నీ మొర విన్నాడు, నీ ప్రార్థన విన్నాడు, నీకు జవాబు ఇవ్వబోతున్న సమయం ఇది. నీ కష్టాలన్నీ పోగొట్టబోతున్న సమయం, నిన్ను విడిపించబోతున్నాడు దేవుడు. ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు. నువ్వు ఏ వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నావో, ఈ రోజున ఎవరి కింద బానిసలుగా బ్రతుకుచున్నావో, ఎవరికి దాసులుగా ఉన్నావో, ఈ రోజున నువ్వు పాపానికి బానిసలుగా ఉన్నావా, త్రాగుడికి బానిసలుగా ఉన్నారా, ఈ రోజున పాప కార్యాలకు బానిసలుగా ఉన్నారా, ఆ పాపము నుంచి, ఆ దాసత్యము నుంచి, ఆ చెడు కార్యాల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం జరిగిస్తాడు. నీ కష్ట దినాలన్నీ పోగొట్టి నీ జీవితంలో నెమ్మదిని కలగజేస్తాడు ఆయన. Praise the Lord, hallelujah. Praise the Lord, praise the Lord. నిర్గమకాండము దేవుని ప్రజలను మోషే ద్వారా విడిపిస్తున్నాడు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయంలో చూస్తే యేసయ్య మాట్లాడుతున్నాడు కదా. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కష్ట దినాలన్నీ కూడా దేవుడు పోగొట్టి నీకు నెమ్మది ఇవ్వబోతున్నాడు. ఇశ్రాయేలీలను మోషే ద్వారా దేవుడు నడిపిస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా బయలుదేరి వచ్చినప్పుడు ముందు చూస్తే సముద్రం ఉంది, వెనకాల చూస్తే శత్రువులు ఉన్నారు, తరుముకుంటూ వస్తున్నారు. అయితే ఆ సమయంలో మోషే ప్రార్థన చేస్తున్నాడు. ప్రజలందరూ కూడా అంగలారుస్తున్నారు, ప్రభువా మరలా మేము బానిసలుగా బ్రతకాల, మరలా మేము ఐగుప్తుల చేతులకు వెళ్ళిపోవాలని మొరపెడుతున్నప్పుడు దేవుడు అద్భుతం జరిగించాడు. మోషే ద్వారా ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగించాడు. చూడండి, ఆ మాట మీకు ఒక మాట చెప్తున్నాను. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయంలో పదిహేను వచనంలో, అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెడుచున్నావు, సాగిపోండి అని ఇశ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి సముద్రం వైపు నీ చెయ్యి చాపి దానిని పాయలుగా చేయము. అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద వారు నడిచిపోవుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆరిన నేల మీద నడిచిపోవుదురు. వెనకాల శత్రువులు తరుముకుంటూ వస్తున్నప్పుడు దేవుని ప్రజలకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని ప్రజలకు దేవుడు దగ్గరగా ఉన్నాడు. దేవుని ప్రజలకు దేవుని సన్నిధి ఉంచాడు. అయితే మోషేను దేవుడు ఒక బలమైన వ్యక్తిగా వాడుకున్నాడు. అయితే సముద్రాన్ని రెండుగా చీల్చమన్నాడు. సముద్రాన్ని రెండుగా చీల్చాడు. ఆ సముద్రము ఆరిన నేలగా మారిపోయింది. సముద్రము మధ్య భాగంలో నుంచి వారు ఆ సముద్రము మధ్యలో నుంచి వారు నడుచుకుంటూ వెళ్ళి అవతలొడ్డుకు చేరుకున్నారు, దరికి చేరుకున్నారు. నిజంగా ప్రియులరా, వారు వెనకాల వస్తున్న శత్రువులు ఎంతగానో హింసించేవారు. అయితే దేవుడు కృప కలిగిన వాడు. వారు పెట్టిన దేవుడు మొర విన్నాడు. వారు కార్చిన కన్నీటి యొక్క ప్రార్థన విన్నాడు. దేవుడు వారికి సాయం చేశాడు. సముద్రమును రెండుగా చీల్చాడు, ఆరిన నేల మీద దాటించాడు, అవతల ఒడ్డుకి దరికి చేర్చాడు. దేవుడు అద్భుతం జరిగించాడు. వెనకాల వస్తున్న శత్రువులను సముద్రం మధ్యలో వారిని ముంచివేశాడు. వారికి ఎటువంటి అపాయం రాకుండా, దేవుని బిడ్డలకు ఇశ్రాయేలుకు ఎటువంటి అపాయం జరగకుండా దేవుడు వారిని సురక్షితంగా కాపాడాడు. ఈరోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను కాపాడగలుగుతాడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఈ రోజున నిన్ను ఎవరైతే కష్టపెడుతున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను వేధిస్తున్నారో, ఎవరైతే నిన్ను దుఃఖపెడుతున్నారో, ఎవరైతే నిన్ను చంపాలని, ఎవరైతే నీకు హాని చేయాలని, ఎవరైతే నీకు నష్టం చేయాలని, ఎవరైతే నీకు కీడు చేయాలని, ఎవరైతే నీ కుటుంబాన్ని పాడు చేయాలని, నీ సంఘాన్ని పాడు చేయాలని, ఎవరైతే నీకు వ్యతిరేకంగా విరోధంగా ఉన్నారో దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు విరోధముగా రూపించబడుతున్నా, నీకు విరోధముగా తలపెడుతున్నా, నీకు విరోధముగా పని చేస్తున్నా ఎవరు పని చేయరు. ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. ఆయన నీ కష్టదినాలన్నీ పోగొట్టబోయి నీ పోగొట్టి నీకు నెమ్మది ఇవ్వబోతున్నాడు. నీ కష్టదినాలన్నీ కూడా పోగొట్టి నీకు నెమ్మది ఇవ్వబోతున్న దేవుడు ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు, ఎడబాసే దేవుడు కాడు. ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఆపదలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, దేవుడు నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వచనం చదువుకుందామండి. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వచనాలు. అయితే ఇశ్రాయేలీలు ఆరిన నేల సముద్రము మధ్యన ఉన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలె ఉండెను. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతుల నుండి ఇశ్రాయేలీలను రక్షించును. శత్రువుల చేతుల నుండి రక్షించాడు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ శత్రువు చేతిలో ఉన్నావో, ఎవరు నిన్ను బాధిస్తున్నారు, ఎవరు నిన్ను వేధిస్తున్నారు, ఎవరు నిన్ను చంపాలని చూస్తున్నారు, ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో, దేవుడు ఆ ప్రజల మధ్యలో నుంచి వారి నుండి నిన్ను విడిపించబోతున్నాడు, రక్షించబోతున్నాడు. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించును. ఇశ్రాయేలీలు సచ్చిన ఇశ్రాయేలీలు సచ్చిన ఇశ్రాయేలీలు ఆ సచ్చిన ఇశ్రాయేలును సముద్రము చూసిరి. అంటే దేవుడు వారిని అద్భుతం జరిగించాడు. చూడండి, ఐగుప్తీయులు అందరూ కూడా సముద్రములో చచ్చిపోయారు, సముద్రంలో మునిగిపోయారు. వారిని చూశారు. ఆ ప్రజలందరూ కూడా, ఇశ్రాయేలీలందరూ కూడా శత్రువులను చూశారు. శత్రువులను చూస్తే వాళ్ళందరూ కూడా సముద్రంలో మునిగిపోయిన వ్యక్తులుగా ఉన్నారు, సచ్చినటువంటి వ్యక్తులుగా ఉన్నారు. దేవుడు అద్భుతం జరిగించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు విరోధముగా రూపించబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదు. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీలు చూసిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచిరి. Praise the lord, హల్లెలూయా. శత్రువులు సముద్రంలో మునిగిపోయారు, వారు శవాలుగా సముద్రంలో తేలియాడుతున్నారు. ఆ ప్రజలు చూశారు ఇశ్రాయేలీలు. నిజంగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను వేధించే శ్రమ, నిన్ను బాధ పెట్టే శ్రమ, నీకు విరోధముగా పనిచేస్తున్నటువంటి అనేకమైన పరిస్థితుల నుంచి దేవుడు తప్పించబోతున్నాడు, రక్షించబోతున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. నీ కష్ట దినాలన్నీ పోగొట్టి నీకు నెమ్మదిచ్చే దేవుడిగా ఉండబోతున్నాడు. కృంగిపోకు, కలవరపడకు, అధైర్యపడకు, దేవునిలో విశ్వాసముంచు. క్రీస్తులో యేసు ప్రభువుని నమ్మండి. ప్రభు మీ కుటుంబంలో మీ కష్ట దినాలన్నీ పోగొట్టి మీకు నెమ్మదిస్తాడు. మీ కన్నీరంతా తుడిచివేస్తాడు. మీ హృదయమును కలవరపడనీయకండి. యేసయ్యలో విశ్వాసం ఉంచండి. దేవుని సహాయం తీసుకొనండి. ప్రభు మీ కుటుంబంలో గొప్ప అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, నీ కష్ట దినాలన్నీ పోగొట్టి నీకు నెమ్మదిచ్చే దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన నీ కొరకై రక్తము కార్చి ప్రాణమిచ్చిన దేవుడు, నీ పాపాలు క్షమించే దేవుడు, నీ శాపాలు తొలగించే దేవుడు, నిత్య జీవానికి చేర్చే దేవుడు, పరలోకానికి చేర్చే దేవుడు, నీతో సదాకాలం ఉండి, నీకు సదాకాలం నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడే దేవుడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుల విశ్వాసం ఉంచి నీ కష్టదినముల నుంచి, నీ బాధల నుంచి విముక్తి పొందండి. దేవుడు మీకు సాయం చేస్తాడు. ఈ రోజున దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నీ కష్ట దినాలన్నీ కూడా పోగొట్టి నీకు నెమ్మదిస్తానని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తుల విశ్వాసం ఉంచండి, యేసు ప్రభువుని నమ్మండి, నిజమైన దేవుడిని నమ్మండి, యేసు ప్రభుని మీ హృదయంలో చేర్చుకొనండి, ప్రభువుని ఆరాధించండి. ఆయన నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు. నీ కష్ట దినాలన్నీ పోగొట్టి నీకు నెమ్మది కలగజేస్తాడు. ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా దేవునికి చెప్పండి, ప్రభువా నేను ఈ కష్టంలో ఉన్నానయ్యా, అప్పులనే కష్టంలో ఉన్నాను, రోగం అనే కష్టంలో ఉన్నాను, ఇబ్బందులు ప్రభు, అనేకమైన శ్రమలు శోధనలతో ఉన్నానయ్యా, అయ్యా దయచేసి నాకు సహాయం చేయ ప్రభు అని దేవుని సహాయం కొరకై మీరు వేడుకొనండి. ప్రభు సహాయం తీసుకోనండి. ఆయన హస్తము నిన్ను ఆదుకుంటుంది. నీ కష్టకాలములో, నీ శ్రమల కాలములో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కష్ట దినాలన్నీ కూడా పోగొట్టి నీకు నెమ్మదిస్తాడు. నీ కుటుంబంలో దేవుని సమాధానమును సమృద్ధిగా ఇస్తాడు. ఈ రోజున నీ కష్ట దినాలన్నీ పోగొట్టుకోవడానికి ఒకే ఒక మార్గము యేసుక్రీస్తు మార్గము. యేసు ప్రభుల విశ్వాసం ఉంచండి. దేవుడు మీ కుటుంబంలో గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. నీ కష్ట దినములన్నీ కూడా పోగొట్టి తొలగించి దేవుడు నీకు నెమ్మదిని ప్రసాదించునుగాక, నెమ్మది దయచేయునుగాక. Praise the Lord. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య వర్తమానములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మన గ్రేస్ టెంపుల్ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు pastor Paul Aharon, Grace Temple, Bhadrachalam, Telangana. మీ ప్రార్థన అవసరతల కొరకు నా phone number nine five zero two six triple five four two, తొమ్మిది ఐదు సున్నా రెండు ఆరు ఐదు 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 నాలుగు రెండుకి మీరు పర్సనల్గా నాతో మాట్లాడటానికి, వ్యక్తిగతంగా మీ ప్రార్థనలో ఈ రోజున దేవుడు మీ కుటుంబాలకు చేసిన మేలును బట్టి అనేకులకు పంచుకోనండి. వ్యక్తిగతంగా నాతో మాట్లాడటానికి నాకు ఫోన్ చేయండి. ప్రార్థన ఒకవేళ అవసరమైతే ఆ అవసరాన్ని బట్టి నాకు ఫోన్ చేయండి. దేవుడు మీ కష్ట దినాలన్నీ పోగొట్టి నెమ్మది దయచేయును గాక. God bless you.